హాయ్ అందరికీ, welcome back to my channel అండి. ఈరోజు అయితే మా ఏరియాలో అంటే మేము ఉండే దగ్గర కొంచెం దూరంలో అయితే పాప పుట్టింది. ఆ పాపను చూడనీకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఆమె అయితే ఇంటి దగ్గర డెలివరీ వచ్చింది కదా, ఇక్కడ ఫస్ట్ టైం వచ్చిందని అందరినీ అయితే పిలిచింది. అలా అందరం అయితే చిన్న ఫంక్షన్ లాగా అయితే చేస్తున్నారు. పాపను చూడనీకి అయితే మా బ్లాక్లో వాళ్ళం అయితే వెళ్తూ ఉన్నాము. అక్కడి పోగానే మా కన్నయ్య చూడండి డోలు కొడుతుండ్రు. ఆ బొమ్మ ఏ బొమ్మ చిక్కినా సరే తనైతే కంపల్సరీ తీసుకొని అయితే దాంతో అయితే ఆడుకుంటా ఉంటాడు. ఇయ్యకుంటే అక్కడ రచ్చ రచ్చ చేసేస్తారని వానికైతే ఇచ్చిండ్రు. ఇక్కడ ఉన్నారు వీళ్ళనైతే చూడనీకి వెళ్తున్నాం. ఇదైతే పాప, తనైతే బాబు. పాప చూడండి యాక్టివ్గా ఉంది. ఇంకా అక్కడైతే సమోసా, వడపావు, గులాబ్ జామ్, రసగుల్లా అయితే పెట్టేసిండ్రు. మంచిగా అయితే తినేసి కాసేపు అయితే టైం అయితే స్పెండ్ చేసినాం. అక్కడైతే ఖాళీగా కూర్చోరు, అక్కడైతే సాంగ్స్ అయితే వాడతారు చూడండి. ఇదైతే కంపల్సరీ. ఇలా అయితే ఎంపీ వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఏదైనా పాప పుట్టినా ఏదైనా శుభకార్యమైనా ఇలా డోలు కొడుతూ పాటలు పాడతారు. అక్కడ పాపనైతే చూసి వచ్చినాం. ఇంకా అక్కడ పెట్టినవైతే తినేసి వచ్చినాం మంచిగా. ఇంటికి వచ్చినాకైతే పని అయితే ఉండిద్ది కదా, మధ్యాహ్నానికి అయితే వంట అయితే చేస్తున్నా. ఈ రోజైతే మా వారికి ఎంతో ఇష్టమైన పాలక్ పన్నీర్, నాకైతే అస్సలు ఇష్టం ఉండదు.
చాలా రోజుల తర్వాత అయితే పాలకూరతో అయితే చేస్తున్నా. పప్పు చేద్దాం అనుకున్నా, మా వారు ఉండి పాలక్ పన్నీర్ అయితే చెయ్యి, ఎన్ని రోజులైంది నువ్వు అస్సలు చేయట్లేదు అన్నాడు. నేనైతే నాకైతే ఇష్టం లేదు కదా, అయినా మేము ఆకుకూరలు ఇంట్లో తినడం చాలా తక్కువ, ఎక్కువ తోటకూర తింటాం. కానీ ఇక్కడ ఎర్ర తోటకూర చిక్కుతుంది కాబట్టి అది కూడా మాకైతే అసలు తినబుద్ధి కాదు. ఇంకా పాలకూర అయితే కొనుక్కొచ్చిండు నాకు పాలక్ పన్నీర్ చేయాలని. అందుకే ఈరోజు అయితే మా వారి కోసం అయితే పాలక్ పన్నీర్ అయితే చేస్తున్నా. నాకు ఒక డౌట్ వచ్చింది, పాలకూరలో అయితే టమోటాలు వేయం కదా, కానీ షాహీ పాలక్ పన్నీర్లో అయితే నేను వీడియోలో చూసినప్పుడు టమోటాలు అయితే వేసిండ్రు. మ్యాక్సిమం నేను ఎప్పుడు ఇంట్లో పప్పు చేసినా పాలకూరలో అయితే టమోటాలు వేయను, కానీ ఫస్ట్ టైం అయితే ఈ పన్నీర్లో అయితే పాలకూరతో చేసిన దాంట్లో అయితే టమోటాలు అయితే వేసిన, టేస్ట్ అయితే బాగుంటుందని చాలా వీడియోస్లలో అయితే చూసిన, ఒకసారే కదా ట్రై చేద్దామని అయితే చేస్తూ ఉన్నా. ఇక్కడైతే టమోటా ఉల్లిపాయనైతే పచ్చివాసన పోయేదాకా అయితే ఫ్రై చేసుకున్నా కదా, దాన్ని మామూలుగా ఉడకబెట్టిన పాలకూరని అయితే మిక్సీ పట్టేసిన. ఇంకా ఈ ఆయిల్లోనే అయితే బటర్ వేసి మన దగ్గర ఉన్న పన్నీర్ని కూడా వేయించుకున్నా. వేయించుకున్న పన్నీర్ తింటే చాలా టేస్ట్ ఉండిద్ది నార్మల్ పన్నీర్ కాడికి. ఇంకా అదే ఆయిల్లో అయితే కొంచెం బటర్ యాడ్ చేసి దాంట్లోనే ఉప్పు కారం పసుపు వేసిన తర్వాత ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని అయితే దాంట్లో వేసిన. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాగా నూనె తేలేంత వరకు అయితే ఉడకనిద్దామని అయితే వదిలేసిన కాసేపు. ఫస్ట్ టైం కదా, నేను ఎక్కువ కర్రీలు మ్యాక్సిమం రొట్టి డైలీ రొటీన్ అయితే చేస్తా, కానీ కొంచెం వెరైటీగా ట్రై చేయాలంటే యూట్యూబ్లో సెర్చ్ చేసి వీడియో చూసే అయితే చేస్తాను. ఇంకా షాహీ పన్నీర్ మసాలా, గరం మసాలా అన్నీ వేసిన. అవి ఉడికిన తర్వాత అయితే ఇక్కడ చూడండి, ఇంకా మనం బటర్లో మామూలుగా వేపుకున్నవి ఉన్నాయి కదా, ఈ పన్నీర్ ముక్కలను కూడా వేసి ఒక కప్పు వాటర్ అయితే వేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాగా ఉడకనిచ్చిన. ఆల్మోస్ట్ ఇంకా పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది, పాలక్ పన్నీర్. ఇంకా దాన్ని అయితే పక్కన పెట్టేసి ఇంకా మా వారి కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాం, తను ఎప్పుడు వస్తే తిందామా అని. ఇంకా లేటుగా వస్తానని అర్థమైపోయింది. ఇంక ఇప్పుడు వారి కోసం అయితే చపాతీ దాని కాంబినేషన్లో అన్నం వండితే బాగుంటుందని అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నా.
నాకు పాలకూర అంటే ఇష్టం ఉండదు, కానీ ఈరోజు మా వారి కోసం ప్రత్యేకంగా పాలక్ పన్నీర్ అయితే ట్రై చేసిన, మంచిగానే వచ్చింది అనుకుంటున్నా. దాంట్లోకి అయితే రైస్ చపాతీ అయితే చేయాలి. ఎప్పుడు పాలక్ మటరేనా, ఎప్పుడు మటర్ పన్నీరేనా పాలక్తో చేయని అయితే పాలక్ కూర అయితే తెచ్చిండు, అందుకే పాలక్ పన్నీర్ అయితే చేసిన ఈరోజు.
ఇంకా మా వారైతే వచ్చేసిండ్రు. ఇంకా టేబుల్ మీద అలాగా పాలక్ పన్నీరు చపాతీ అన్నం చూడగానే తనకైతే హ్యాపీ అయితే నచ్చి అనిపించింది. ఇంకా చూడండి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం కదా చేసిన, నాకు కూడా తినిపించిండు, ఎంత బాగుంది అనిపించింది. ఇంకా అలా అయితే మంచిగా అయితే తినేసిన తర్వాత ఫైవ్ కల్లా అయితే నైట్ అయిపోయింది. మా కన్నయ్య ఎత్తుకుంటే కిందికి వస్తా, నడిచైతే రానని చెప్తా ఉండు, రారా అని అయితే ఇంకా మా యొక్క స్వెటర్స్ ఇవన్నీ అయితే క్యాప్ అన్నీ అయితే పెట్టుకొని అయితే పార్క్ అయితే వెళ్ళినాం. కంపల్సరీ పార్క్ వెళ్ళాల్సిందే, ఇంకా వెళ్ళకుంటే ఆ రోజు నైట్ అంతా ఇంకా ఏడుస్తూనే ఉంటాడు, ఇంకా బయటికి వెళ్ళలేదు బయటికి వెళ్ళలేదని. ఇంతే అండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.